ఉన్నత పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వరదాచారి సార్ గారు, నాతోటి ఉపాధ్యాయులు. ఈరోజు తెలంగాణ జాతిపితగా పేర్కొనబడే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి కార్యక్రమాన్ని మన వనపర్తి జిల్లా చెల్మి సంస్థ అధ్యక్షుడు ఆంగ్లోపాధ్యాయుడు సిటీ రవి సార్ ఆధ్వర్యంలో మన పాఠశాలలో నిర్వహిస్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంటేనే తెలంగాణ సిద్ధాంతకర్త. తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయన ఆజన్మ బ్రహ్మచారిగా, మేధావిగా, ఆయన విద్యావంతుడుగా కృషి చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటాలు సరిపి విదేశాల్లో కూడా మన ఉనికిని వినిపించి తెలంగాణ సాధన మార్గాన్ని సుగమం చేసిన మహనీయుడు జయశంకర్ సార్. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరున జన్మించి రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన మనం అంటే మరణించాడు. తల్లిదండ్రులు లక్ష్మీకాంతరావు, మహాలక్ష్మి, విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో పుట్టడం జరిగింది. ఆయన ఆ రోజుల్లో కాకతీయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా, రిజిస్ట్రార్గా, సిసిఎల్ రిజిస్ట్రార్గా ఉండి ఆ సీకేఎం కళాశాల ప్రిన్సిపాల్గా వరవరరావు అక్కడ పనిచేశాడు. ఆ విధంగా తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర వాళ్ళు దోసుకపోతున్నారని పంతొమ్మిది వందల యాభై రెండులోనే తెలంగాణను మన ఆంధ్రతో కలపొద్దని ఫజల్ అలీ కమిషన్కు నివేదిక అందించిన మహనీయుడు. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్, నాన్ ముల్కీ ఉద్యమాలు, ఇట్లా ఎన్నో ఉద్యమాలకు వనపర్తికి కూడా తెలంగాణ రెండో ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో వనపర్తి పాలిటెక్నిక్లో వస్తే మేము ఆయనను కలిశాము. ఆ విధంగా తెలంగాణకు ఎంతో కృషి చేసి తెలంగాణ పైన ఎన్నో పుస్తకాలు, వక్రీకరణలు, వాస్తవాలు, తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ అనే పుస్తకం కూడా రాయడం జరిగింది. కనుక తెలంగాణ రాష్ట్రం ఈరోజు మనం సాధించుకొని జీవిస్తున్నామంటే సుభిక్షంగా ఆయన చూపిన పోరాట పటిమనే అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.